A P deputy C M Pawan Kalyan కు షాక్ తగిలింది. అనూహ్యంగా హైకోర్టు ఆయనపై దాఖలైన కేసును విచారణకు స్వీకరించింది. కొద్ది రోజుల కిందట HariHaraVeeraMallu సినిమా విడుదలైన సంగతి తెలిసిందే. అయితే ఆ సినిమా ప్రమోషన్ కోసం మంత్రిగా ఉంటూ ప్రభుత్వ నిధులను వాడుకున్న వ్యవహారంలో సీబీఐ దర్యాప్తు కోరుతూ హైకోర్టులో ఓ పిటిషన్ దాఖలైంది. అందులో సీబీఐ, ఏసీబీ న్యాయవాదులను ప్రతివాదులుగా చేర్చాలని హైకోర్టు ఆదేశాలు ఇవ్వడం విశేషం. అయితే ప్రాథమిక విచారణకు ముందే వారికి నోటీసులు ఇవ్వాలని పిటిషనర్ చేసిన విజ్ఞప్తిని మాత్రం హైకోర్టు తోసిపుచ్చింది. మొన్న మధ్యన HariHaraVeeraMallu సినిమా విడుదలైంది. అప్పట్లోనే ఆ సినిమా టికెట్ ధరల పెంపుపై రకరకాల విమర్శలొచ్చాయి. మంత్రిగా ఉంటూ ప్రభుత్వ నిధులతో ప్రమోషన్ చేసుకోవడం ఏంటనే ప్రశ్న వినిపించింది. ఈ నేపథ్యంలో మాజీ ఐఏఎస్, లిబరేషన్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు విజయ్ కుమార్ హైకోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. ఏపీ మంత్రిగా పవన్ కళ్యాణ్ ఉన్నారు. డిప్యూటీ సీఎం హోదాలో పదవి చేపడుతున్నారు. అందుకే ఒక ప్రజా ప్రతినిధిగా ఉంటూ తన HariHaraVeeraMallu సినిమాను ప్రమోట్ చేసుకోవడం, కలెక్షన్ల కోసం సినిమా టికెట్ల ధరల పెంపుపై దృష్టి పెట్టారని ఆరోపిస్తూ విజయ్ కుమార్ కోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. ధరల పెంపునకు సంబంధించిన ఫైలును ఆయనే ప్రాసెస్ చేసినట్లు పవనే చెప్పుకుంటున్నారని, సొంత సినిమా కావడంతో సొంత శాఖ కాకపోయినా ఫైలును ప్రాసెస్ చేయడం అనేది అధికార దుర్వినియోగం కిందకే వస్తుందని పిటిషన్లో పేర్కొన్నారు. సినిమాలే తనకు జీవనోపాధి అంటున్న పవన్ కళ్యాణ్ భారత ప్రభుత్వం ఇచ్చిన ప్రవర్తన నియమావళిని పట్టించుకోవడం లేదని, మంత్రి పదవి చేపట్టే ముందు వ్యాపారాలు, ఇతర ఆదాయ మార్గాల్లో భాగస్వామ్యంగా ఉండకూడదు అనే నిబంధన పవన్ కళ్యాణ్కు తెలియదా అంటూ ఆ పిటిషన్లో ప్రశ్నించారు. కేవలం ఆదాయం కోసమే తాను సినిమాలో నటిస్తున్నానని చెప్పిన పవన్ కళ్యాణ్ తప్పును బహిరంగంగానే ఒప్పుకున్నారని కూడా ఆ పిటిషన్లో పొందుపరిచారు. అయితే కొద్ది రోజుల కిందట ఆ పిటిషన్ దాఖలు చేశారు విజయ్ కుమార్. కానీ ఈ రోజు విచారణకు రాగా హైకోర్టు స్వీకరించింది. జాబితాలో సీబీఐ, ఏసీబీ లాయర్ల పేర్లను కూడా చేర్చాలని రిజిస్ట్రీని ఆదేశించింది. ప్రభుత్వ నిధులతో HariHaraVeeraMallu చిత్రం ప్రమోషన్ చేసుకోవడం, తన సినిమాకు టికెట్ రేట్లు పెంచుకుంటూ ఆదేశాలు ఇచ్చుకున్నట్లు చెప్పుకోవడం వంటి అంశాలను ప్రస్తావించారు. దీనిపై సీబీఐ దర్యాప్తు చేయించాలని కూడా కోరారు. అయితే విచారణకు స్వీకరించిన హైకోర్టు ఈ కేసును మరో వారం రోజుల పాటు వాయిదా వేసింది. ఒక విధంగా ఈ పిటిషన్ కొట్టివేతకు గురవుతుందని అంతా భావించారు. కానీ కోర్టు అనూహ్యంగా విచారణకు స్వీకరించడం మాత్రం పవన్ కళ్యాణ్కు షాక్ పరిణామమే.